ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న SpiceJet కీలక నిర్ణయం తీసుకుంది. కొంతమంది క్యాబిన్ క్రూ సిబ్బందిని మూడు నెలల పాటు సెలవులపై పంపనుంది. ఈ సమయంలో వారికి ఎలాంటి జీతాలు ఉండబోవని కంపెనీ అధికార ప్రతినిధి ప్రకటనలో తెలిపారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ కఠిన నిర్ణయం తీసుకోవాల్సొచ్చిందని ప్రకటనలో తెలియజేశారు. నూట యాభై మంది క్యాబిన్ సిబ్బందిని తాత్కాలికంగా మూడు నెలల పాటు సెలవులో ఉంచుతున్నామని, ప్రయాణికుల నుంచి డిమాండ్ తగ్గిపోవడం, విమానాల సంఖ్య తగ్గడం తదితర కారణాలతో పాటు సంస్థ దీర్ఘకాలిక స్థిరత్వాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఈ మూడు నెలల కాలంలో సెలవులో ఉన్న వారిని కంపెనీ ఉద్యోగులుగానే పరిగణిస్తామని, వారికి ఆరోగ్య ప్రయోజనాలతో పాటు ఎర్న్డ్ లీవ్ సదుపాయాలు అందుతాయని తెలిపారు. బడ్జెట్ విమానయాన సంస్థ SpiceJet గత కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులతో పాటు న్యాయపరమైన సవాళ్లను ఎదుర్కొంటోంది. అప్పుల భారం పెరగడంతో ఇప్పటికే కొన్ని విమానాలను నిలిపివేసింది. ప్రస్తుతం ఈ సంస్థ కేవలం ఇరవై రెండు విమానాలను మాత్రమే నడుపుతోంది.